దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15 నుంచి 17 వచనాలను చదువుకుందాం. Ephesians 5:15 to 17. एफेसियों को लिखे सो पत्र 5वां अध्याय 15 से 17 तक। దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, ఈరోజు దేవుడు మన ప్రతి ఆలోచన ఎరిగి ఉన్నాడు. మన ప్రతి పరిస్థితిని ఆయన గమనిస్తూ ఉన్నారు. మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన పరిస్థితి ఎలా ఉంది ఆయన స్పష్టంగా చూస్తూ ఉన్నారు. మనం తీసుకునే నిర్ణయాలలో, మనం చేసే ఆలోచనలో, మనం చేసే పనుల్లో ఎక్కడ కూడా మనము మన ఇష్టం ప్రకారమే నడిచేవారిగా ఉంటూ ఉన్నాం. దేవుని చిత్తాన్ని కానీ ఆయన ఉద్దేశాన్ని కానీ మనము చూడలేకపోతూ ఉన్నాం, నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉన్నాం. ఆ మన నిర్లక్ష్యాన్ని ఆయన చూస్తూ ఉన్నారు. మన అజ్ఞానాన్ని ఎరిగి ఉన్నారు. మన అవివేకతను గమనిస్తూ ఉన్నారు. అందుకనే జాగ్రత్త పరుస్తూ ఉన్నారు. చేయాల్సిన పనిని గుర్తు చేస్తూ ఉన్నారు. అది చేయడమే ఈరోజు మనం చేసే నిజమైన ఆరాధనగా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ పని చేయకుండా దేవుడు ఏదైతే మనకు సెలవిస్తూ ఉన్నారో, వాక్యం ద్వారా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారో, ఆ పని చేయకుండా ఈరోజు మనం ఇంకేది చేసినా అది మనకు మేలుకరం కాదు, ఆయనకు మహిమకరము కాదు. అదేంటి అంటే ఆ పని ఏదో మనకు స్పష్టంగా చూపిస్తూ ఉన్నారు. వాక్యం చివర్లో ఆయన స్పష్టం చేసి ఉన్నారు. అది ఆయన చిత్తాన్ని గ్రహించడం, ఆయన చిత్తాన్ని గ్రహించి నడవడం. ఆయన చిత్తాన్ని ఈరోజు మనకు వాక్య రూపంలో మన చేతుల్లో ఉంచి ఉన్నారు. ఆయన తన చిత్తాన్ని అయితే బయలుపరిచి ఉన్నారు, మనందరికీ అందుబాటులో ఉంచి ఉన్నారు. ఆయన చిత్తం తెలియని పరిస్థితుల్లో ఎవరము లేము.
దాని ప్రకారము ఈరోజు నడవవలసిన అవసరాన్ని ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. అలా నడవని పరిస్థితిని, అలా నడవలేని స్థితిని ఆయన అజ్ఞానమైన స్థితిగా మాట్లాడుతూ ఉన్నారు. అలా నడవలేని స్థితిని అవివేకమైన స్థితిగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అలాంటి అవివేకమైన స్థితి నుంచి, ఆ అజ్ఞానమైన స్థితి నుంచి జ్ఞానంలోకి, వివేకంలోకి రమ్మని ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నారు. సంగమా, ఎందుకు ఈ పని చేయమని దేవుడు చెబుతూ ఉన్నారు? అందులోని ఉద్దేశం ఏమై ఉన్నది? ఇది మనం ఒకసారి అర్థం చేద్దాం. ఎందుకనంటే దేవుని చిత్తాన్ని మనము గ్రహించి ఆ చిత్తం ప్రకారం నడిచినప్పుడు దానిని బట్టి ఆయన ఎంతో సంతోషించేవాడిగా ఉన్నారు. మనకందరికీ తెలుసు ఒక మాట, దేవుణ్ణి సంతోషపెట్టకుండా ఏ ఒక్కరము మనము సంతోషం పొందలేము. ఈరోజు మనం చేసే ఆలోచనలు, మనం చేసే ప్రయత్నాలు, మనం చేసే ప్రయాసలు దేవుణ్ణి ఎంతవరకు సంతోషపెడుతూ ఉన్నాయి? ఒకసారి మనము ఆలోచించవలసిన అవసరం ఉంది. అది ఏ రోజు ఆయనను సంతోషపెట్టే వాటిగా ఉండడం లేదు. ఎందుకంటే ఆయన చిత్తం ప్రకారం ఏది మనం చేయడం లేదు. ఆయన బాధపడుతూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, మనం చేసే పనులు, మనం మాట్లాడే మాటలు ఇవన్నీ ఆయనను బాధ పెట్టేవిగా ఉండి ఆయన సన్నిధిలో చేరి ఆయనను స్తుతిస్తే ఆయన ఎలా సంతోషపడతాడు? ఆయనను ఆరాధిస్తే ఆయనకు ఎలా మహిమ దొరుకుతుంది? ఒకసారి ఆలోచించండి. మన పిల్లలు ఉన్నారు, మనం చెప్పిన ఏ మాట వినడం లేదు, మనం చెప్పిన పరిస్థితిలో నడవడం లేదు. కానీ వాళ్ళు మనల్ని ఏదో గొప్పగా మాట్లాడితే మనకు దానివల్ల సంతోషం కలుగుతుందా? ఒకసారి మనము ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. దేవుని ఉద్దేశం ఏంటి అంటే మనం సంతోషంగా ఉండడమే. దేవుని చిత్తం యొక్క ఉద్దేశం ఏంటి, ఆయన చిత్తం ఎందుకు ఇచ్చారు మనకు అని అంటే మనల్ని సంతోషంగా ఉండడమే. ఆ చిత్తాన్ని మనం నెరవేర్చినప్పుడు ఆయన సంతోషిస్తూ, ఆయనను సంతోషించిన ప్రతి ఒక్కరము సంతోషించేవారిగా ఉండడానికే ఆయన తన చిత్తాన్ని మన ముందు ఉంచి ఉన్నారు. ఈరోజు మన అందరి ప్రయత్నం కూడా సంతోషంగా ఉండడమే. దానికోసమే మన ఆశలు, దానికోసమే మన ఆలోచనలు, దానికోసమే మన పనులు, దానికోసమే మనం చేసే ప్రయత్నాలన్నీ. అయినా కూడా ఈరోజు ఆ సంతోషాన్ని అనుభవించలేకపోతున్నాం.
ఎన్నో ప్రయాసలు పడుతూ ఉన్నాం, కానీ ఏ ఫలితాన్ని పొందలేకపోతూ ఉన్నాం. ఆ ప్రయాస చూస్తూ ఉన్నారు ఆయన. ఈరోజు మన జీవితాల్లో మనం గమనిస్తే ఒక నెమ్మది లేని స్థితి, ఒక సమాధానం లేని స్థితి, ఒక సంతోషం మచ్చుకైనా కానరాని పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి అంతటా కనిపిస్తూ ఉంది. రోజు రోజుకు ఇంకా పెరిగిపోయే పరిస్థితిని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. దినములు చెడ్డవి, ఇంకా రానున్న కాలం ఇంకా చెడ్డగా ఉంటుంది. ఈ మాటలు పౌలు గారు చెప్పి దాదాపు 2000 సంవత్సరాలు అవుతుంది, 2000 కొద్దిగా తక్కువ అవుతుంది. ఆ రోజే ఆయన చెప్పారు దినములు చెడ్డవి అని. దానితో పోల్చుకుంటే ఈ రోజు ఇంకా ఎంత చెడ్డ దినాలలో మనం ఉంటున్నాం. ఆ రోజే ఆ పరిస్థితుల్లోనే దేవుని చిత్తాన్ని ఎరిగి నడవవలసిన అవసరత ఆయన గుర్తు చేశారంటే ఈరోజు అది ఇంకా ఎంత అవసరం ఉంది. ఇది మనము ఈరోజు అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది పెరగడమే తప్ప తగ్గే పరిస్థితి లేదు. సమయం గతించిపోయిన కొలది ఇంకా ఇబ్బందికరమైన స్థితులే వస్తాయి. ఇప్పుడైతే కనీసం కనిపించని స్థితి చూస్తూ ఉన్నాం. ఏ జీవితంలో చూసినా సంతోషం, సమాధానం కనిపించని స్థితిని చూస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని రోజులైతే వినిపించని స్థితి వస్తుందేమో. అందుకనే ఈ సమయాన్ని నిర్లక్ష్యం చేయకుండా అజ్ఞానుల్లా కాక జ్ఞానంతో ఆలోచన చేయమంటున్నారు దేవుడు. అవివేకుల్లా కాక వివేకంతో నడవమంటూ ఉన్నారు. ఈ లోకంలో పొందలేని నెమ్మది, ఈ లోకంలో ఏ ప్రయత్నము ఇవ్వలేని సంతోషం, వాటన్నిటికీ మార్గాన్ని ఆయన చూపిస్తూ ఉన్నారు. అదే దేవుని చిత్తం గ్రహించి దాని ప్రకారము నడవడం. ఇది చేయడమే దేవుణ్ణి సంతోషపెట్టే ఒక జీవితం. ఇది చేయలేదంటే ఆ జీవితం ఏ రోజు సంతోషించదు. ఆ సంతోషించలేని జీవితం దేవుణ్ణి ఏ రోజు నిజంగా ఆరాధించదు. ఈరోజు మనం మన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా మనము సంతోషించే వారిగా ఉంటూ ఉన్నామా? నిజంగా మనం ఇక్కడ సంతోషంతో కూడుకొని ఉన్నామా? ఆ సంతోషం లేకుండా దేవుణ్ణి ఎలా మనం ఆరాధించగలుగుతాం?
దేవుని చిత్తం చేసినప్పుడు దొరికే ఆ నెమ్మది, ఆ సంతోషం ఎంతో గొప్పది. ఇది లోకం ఇవ్వలేనిది, లోకంలో దొరకనిది. ఇది అర్థం చేసిన వారమై ఆయన చిత్తం గ్రహించి దాని ప్రకారం నడవడానికి సిద్ధపడవలసిన అవసరాన్ని ఈరోజు వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ సిద్ధపాటుకు ప్రోత్సాహకరంగా దేవుని వాక్యం ఆయన ఉద్దేశాన్ని మరింతగా మన ముందుంచుతుంది. వాక్యం ద్వారా దాన్ని చూడడానికి ఇష్టపడదాం. ప్రభువు చిత్తం చేయుట వలన కలుగు ఆశీర్వాదములను మనం లెక్కించలేము. ఈరోజు మన జీవితంలో ఆయన ఆశీర్వాదాలు ఎందుకు పొందలేకపోతూ ఉన్నాం అంటే కారణం ఒక్కటే, ఆయన చిత్తాన్ని మనము అనుసరించలేకపోతూ ఉన్నాం. ఆ ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ మనకు అనుగ్రహించడమే దేవుని ఉద్దేశం. దానికోసమే ఆయన తన చిత్తాన్ని బయలుపరిచి ఉన్నారు, తన చిత్తాన్ని మన ముందు ఉంచి ఉన్నారు. అందుకే తన చిత్తాన్ని గ్రహించి నడవమని ఆయన మనతో మాట్లాడుతూ ఈరోజు ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. ఆయన చిత్త ప్రకారం నడవడం వలన కలిగే ప్రయోజనాలు, మేళ్ళు ఒకసారి మనము వాక్యం ద్వారా చూడడానికి ఇష్టపడతాం. మత్తయి సువార్త 7:21, Matthew 7:21. అక్కడ మనం చూసినట్లయితే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఇందులో అర్థం కాని విషయం ఏం లేదు, ఏ మర్మము లేదు. దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు, నా చిత్తం చేసేవాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఈరోజు మన ఆత్మీయ గమ్యము, ఆత్మీయ లక్ష్యము అదే అనుకుంటే, ఆయన చిత్తాన్ని అనుసరించకుండా, ఆయన చిత్తం ప్రకారం నడవకుండా ఆ పరలోక రాజ్యంలోకి మనం ఎలా వెళ్తాం? ఒక ఆత్మీయ జీవితానికి ఇంతకంటే గొప్ప మేలు ఏదైనా ఉందా? ఇంతకంటే ధన్యత ఇంకేదైనా ఉందా? ఈ గొప్ప భాగ్యం పొందుకోవాలంటే, ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మార్గం ఒక్కటే, ఆయన చిత్తాన్ని ఎరిగి దాని ప్రకారం నడవడమే.
ఈరోజు అందుకనే దేవుని చిత్తానికి మరింత ప్రాముఖ్యత ఇవ్వవలసిన అవసరం మన మీద ఉంది. ఆయన చిత్తాన్ని బట్టి నడుచుటకు మనల్ని మనం సమర్పించుకోవలసిన అవసరం ఉంది. ఆ పరలోక ప్రవేశాన్ని పొందుకోవలసిన అవసరం ఉంది. అది చేయడమే ఈరోజు ఆయనకు చేసే ఆరాధన. రెండవదిగా మనం చూస్తే అదే మత్తయి సువార్త 7:24, 25 వచనాలను చూస్తే, Matthew 7:24 and 25, నేను చెప్పిన మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. ఈరోజు అనేక ఆత్మీయ జీవితాలు పడిపోతున్నాయి, అనేక ఆత్మీయ జీవితాలు తప్పిపోతున్నాయి. దానికి కారణం శోధనలు కావచ్చు, శ్రమలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా వీటన్నింటినీ తట్టుకోలేని పరిస్థితుల్లో అవి కట్టబడిన పరిస్థితి. అందుకనే అవి అనేక సార్లు పడిపోతూ ఉన్నాయి. ఇది జరగకుండా ఉండాలంటే, ఆ పునాది బలంగా ఉండాలంటే దానికి కావాల్సిన బలమైన పునాది ప్రభువు చెప్పిన ప్రకారము దేవుని చిత్తం నెరవేర్చుట. అలాగు చేయువాడే బుద్ధిమంతుడు. అతడు క్రీస్తు అను బండపై పునాది మీద తన జీవితాన్ని కట్టుకున్నవాడుగా వాక్యం చూపిస్తుంది. అలా కట్టబడిన జీవితం ఆశీర్వదించబడుతుంది. దేవుని చిత్త ప్రకారం చేసిన ఎడల ఏ జీవితము కదిలించబడదు. ఈరోజు ఎన్నోసార్లు పడిపోయే పరిస్థితుల్లో మనం ఉన్నాం, ఉంటున్నాం. దానికి కారణం ఏంటి అంటే మనం కట్టబడిన పరిస్థితి. అది దేవుని చిత్తం ప్రకారం కట్టబడి ఉన్నామా? దేవుని వాక్యం మీద కట్టబడి ఉన్నామా? క్రీస్తు అనే బండ మీద కట్టబడి ఉన్నామా? ఒకసారి మనము ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మూడవదిగా మనం చూస్తే మొదటి యోహాను 2:17, 1 John 2:17, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. ఈరోజు స్థిరత్వం లేని జీవితాలు. ఈరోజు ఒక నిర్ణయం, రేపటికి మరొక నిర్ణయం. ఒక్క మాట మీద మనం ఉండం, ఒక్క మనసుతో మనం ఉండం. ఏ క్షణం ఏమవుతుందో తెలియని పరిస్థితి. ఏ క్షణం ఏం చేస్తామో మనకే అర్థం కాదు. దేనికి గ్యారంటీ లేదు.
అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మన ఆత్మీయ జీవితాలు గడుపుతూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో మనం ఎందుకుంటున్నామంటే ఆయన చిత్తాన్ని మనము మన జీవితంలో జరిగించడం లేదు. బహుశా ఆయన చిత్తాన్ని జరిగించడం అనే తలంపే, అనే ఆలోచనే మన జీవితంలో కనబడడం లేదు. కీర్తనాకారుడైన దావీదు 23వ కీర్తనలో ఆయన చెప్తూ ఉన్నాడు, చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసం చేసెదను. అలా చెప్పగలిగే ధైర్యం, అలా చెప్పగలిగే విశ్వాసం, అలా చెప్పగలిగే నిరీక్షణ ఈరోజు మన జీవితాల్లో కనబడడం లేదు. దేవుని చిత్తమును తన జీవితంలో జరిగించిన దావీదు ఆనందంతో చెప్పిన మాటలు మనము చూస్తూ ఉన్నాం. ఇంతకంటే ఆనందం, ఇంతకంటే క్షేమం ఇంకేదైనా ఉందా? దేనికోసం మనం ప్రయాసపడుతూ ఉన్నాం? దేనికోసం మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం? ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది సంగమా. ఇంకా మనం చూస్తే ఈరోజు క్రైస్తవ జీవితం అంటే ప్రార్థన మొదటగా మనకు కనిపించేది. ఆ ప్రార్థన ఎందుకు చేస్తాం మనం అంటే, దేవుడు మన ప్రార్థన విని జవాబు ఇస్తాడన్న ఆశతో. ఆ ప్రార్థనకు జవాబును పొందడం ఎంతో గొప్ప ధన్యత. కానీ ఈరోజు మన ప్రార్థనా జీవితాలను పరిశీలిస్తే ఈరోజు అనేక ప్రార్థనల్లో దేవుడు కనిపించడం లేదు, దేవుని మాట వినిపించడం లేదు, అడిగిన వాటికి జవాబులు రావడం లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు. వీటన్నిటికీ కారణం ఏదైనా కావచ్చు, కానీ ఒకటి మాత్రం నిజం, మనం చేసే ప్రార్థనలు దేవుడు వినడం లేదు. ఇది ఎంతో భరించలేని బాధ. ఒక ఆత్మీయ జీవితంలో ఇంతకంటే బాధ లేదు. ఎంతో ఆశతో దేవుని దగ్గరికి వస్తూ ఉన్నాం, మన ప్రతి పరిస్థితిని ఆయన ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాం, కానీ ఆయన మన ప్రార్థనలను వినలేని పరిస్థితుల్లో ఈరోజు ఉంటూ ఉన్నామంటే ఇంకా ఎక్కడికి పోతాం? ఎలా మన బాధలకు నివారణ దొరుకుతుంది? ఎలా మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది?
యోహాను 9:31లో మనం చూస్తాం, జాన్ 9:31, ఎవరైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. వాక్యం స్పష్టంగా చెబుతూ ఉంది, ఎవరైతే ఆయన చిత్తం ప్రకారం నడుస్తారో వాళ్ళ ప్రార్థననే దేవుడు వింటాడు. ఈరోజు నువ్వు ఆయన చిత్తంలో నడవకుండా, ఆయన చిత్తాన్ని పట్టించుకోకుండా, ఆయన చిత్తాన్ని విడిచిపెట్టి నువ్వు నడిచేవానిగా ఉంటే నీ ప్రార్థన ఎలా దేవుడు వింటాడు? ఆ ప్రార్థనకు జవాబు ఎలా వస్తుంది? ఈ మాట ఎవరు చెప్పిన మాటలో తెలుసా? పుట్టి గుడ్డివాడై ఉండి ప్రభువు చేత చూపు నొందినవాడు. పరిసయ్యులకు బోధించిన మాటలు ఇవి. దేవుడు మొర ఆలకించుచున్నాడన్న సత్యాన్ని అతడు తెలుసుకున్నాడు. యేసును పాపి అని పరిసయ్యులు తీర్పు చేసినప్పుడు ఆ పుట్టి గుడ్డివాడై ఉండి ప్రభువు చేత కళ్ళు తెరవబడిన వాడైన మనిషి దృఢంగా ఈ జవాబిస్తూ ఉన్నాడు. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన ఎడల వాని మనవి ఆయన ఆలకిస్తాడని తన అనుభవాన్ని చూపిస్తూ ఉన్నాడు. యోహాను 9:31లో మనం చూస్తే దేవుని చిత్తం చేసినప్పుడు ఆయన మన మొర ఆలకిస్తాడని వాక్యం మాట్లాడుతూ ఉంది. ఈరోజు ఆయన చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చకుండా మనం ప్రార్థనలు చేస్తే ఏ ఫలితము లేదు, ఏ సమాధానము దొరకదు, ఏ సంతోషము రాదు. అందుకనే దేవుడు ఈరోజు చెబుతూ ఉన్నారు, నా చిత్తం ఏమిటో గ్రహించండి, అజ్ఞానుల్లా ఉండకండి, అవివేకుల్లా ఉండకండి, ఆ చిత్తాన్ని ఎరిగి నడవండి అని ఆయన ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈరోజు అనేక ఆత్మీయ జీవితాలు బలహీనంగా ఉంటూ ఉన్నాయి. దేవుడిచ్చిన బాధ్యతను మోయడం అటుంచి తనను తానే సరిగ్గా నిలబడలేని పరిస్థితుల్లో ఆయన ముందర ఉంటూ ఉన్నాయి. అశక్తతతో లేవలేని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. దీనికి కారణం కూడా ఆయన చిత్తాన్ని అనుసరించకపోవడమే. యోహాను 4:34లో మనం చూస్తాం, జాన్ 4:34, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఈరోజు దేవుని చిత్తం చేయడం మన ఆత్మీయ భోజనం. మన ఆత్మలు బలంగా ఉండాలంటే, మన ఆత్మీయ జీవితం బలంగా ఉండాలంటే అదొక్కటే మార్గం. దానికి తిండి అవసరం. ఆ తిండి దేవుని చిత్తం చేయడం మాత్రమే. ఆత్మ సంబంధమైన ఒక టానిక్ అది. అది మన అంతరంగిక మానవుణ్ణి బలపరుస్తుంది. ఇది ప్రభు యేసు చెప్పిన మాట. తండ్రి చిత్తం చేయడమే నాకు భోజనం అని చెప్పారు.
భోజనం చేయుట మన ఆకలిని పోగొడుతుంది, మనకు తృప్తినిస్తుంది. అలాగే ఆత్మీయ జీవితంలో ఆయన చిత్తం చేయడం మనకెంతో సంతృప్తినిస్తుంది, మనల్ని శక్తివంతులుగా మారుస్తుంది, మనల్ని బలవంతులుగా నిలుపుతుంది. ఇంకా మనం చూస్తే కీర్తనలు 48వ వచనాన్ని, Psalm 40 verse 8, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. ఆ కీర్తనకారుడు ఆ దేశానికి రాజు. ఎన్నో సుఖాలు, ఎన్నో సౌఖ్యాలు అతనికి అనుగ్రహించబడి ఉన్నాయి. కానీ నిజమైన సంతోషం ఎక్కడ ఉందని అతను చెప్తూ ఉన్నాడు. మనం ఒకసారి అర్థం చేయాల్సిన అవసరం ఉంది. ఆయన చెప్తూ ఉన్నాడు, నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషం, ఇంకా దేనిలో నాకు సంతోషం లేదు. ఈ అధికారంలో లేదు, ఈ ధనంలో లేదు, ఈ సంపదలో లేదు, ఈ బంధువులలో లేదు, వీటన్నిటిలో నాకు సంతోషం లేదు. నీ చిత్తం నెరవేర్చుటలోనే నాకు సంతోషమని దావీదు చెప్పిన మాటను మనము ఈరోజు అర్థం చేయవలసిన వారమై ఉన్నాం. ఎవరైతే యథార్థముగా ప్రభువు చిత్తము చేయని ఆశించి ప్రయత్నిస్తారో వారందరికీ ప్రభువు నిశ్చయముగా తన చిత్తమును కనబరిచి వారి జీవితం సంతోషకరంగా మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది. దావీదు ఎంత గొప్పవాడు, ఈ లోకంలో అతని కంటే మించిన రాజు కనబడడు అన్ని రకాలుగా. అతడే తనకున్న సమస్తమును బట్టి సంతోషించడం లేదు, కానీ దేవుని చిత్తాన్ని బట్టి, ఆ చిత్తాన్ని నెరవేర్చడం బట్టి సంతోషించే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం ఎంత గొప్పవాళ్ళం, మన దగ్గర ఏముంది, దేన్ని బట్టి సంతోషించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం? ఒక్కసారి మనము ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అంతేగాక చివరగా ఒక్క మాట చూద్దాం. మత్తయి సువార్త 12:48, 49 వచనాలు, Matthew 12:48, 49. యేసు చెప్పెను, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులు, పరలోకమందున్న నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అనెను. ఇది మనం ఎన్నోసార్లు విన్న మాట. ఎవరైతే పరలోకంలోని నా తండ్రి ఇచ్ఛానుసారం నడుచుకుంటారో వాళ్ళే నా సోదరులు, వాళ్ళే నా పిల్లలు, వాళ్ళే నా చెల్లెళ్ళు, వాళ్ళే నా తల్లి అని యేసు ప్రభువు మాట్లాడిన మాట మనం వింటున్నాం. ఈరోజు మనం క్రీస్తుని అంగీకరించినప్పుడు ఆయన బిడ్డలమవుతున్నాం.
ప్రభువా, నాకు బోధించుము అని అడిగినప్పుడు ఆయన శిష్యులమవుతున్నాం. ప్రభువును వెంబడించుటకు సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు ఆయన శిష్యులమగుచున్నాం మనం. ఆయనను ప్రేమించి ఆయనతో నడిచినప్పుడు ఆయన స్నేహితులమవుతున్నాం. అన్నిటికంటే ఎక్కువగా ఆయన చిత్త ప్రకారం చేసినప్పుడు ఆయన కుటుంబ సభ్యులమవుతున్నాం. సహోదరులుగా, సహోదరిగా అవుతూ ఉన్నాం. ఎంత గొప్పది ఆ పరిస్థితి! దేవుని కుటుంబంలో ఒకరిగా మనం ఉండుటకు, దేవుని కుటుంబంగా మార్చబడుటకు ఈరోజు ఒకటే మార్గం, ఆయన చిత్తాన్ని ఎరిగి ఆ చిత్తం ప్రకారం నడవడం. ఎంత గొప్ప ఆశీర్వాదం! ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కకు మించిన మేళ్ళు. ఇవన్నీ పొందుకొనుటకు ఒకటే మార్గం, దేవుని చిత్తాన్ని గ్రహించి దాన్ని అనుసరించడం. అందుకనే దేవుడు ఈరోజు మాట్లాడి ఉన్నారు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఈ మాటలన్నీ విని ఉన్నాం. వాక్య ప్రకారం సమయాన్ని సద్వినియోగం చేయుచు, ప్రభువు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుచు, దానిని చేయుచు ముందుకు సాగడమే నిజమైన ఆత్మీయ జీవితం. ఆ జీవితము సంతోషకరమైన దేవుని చిత్తాన్ని అర్థం చేస్తుంది. ఆ జీవితము నిజమైన ఆనందాన్ని అనుభవిస్తుంది. ఆ జీవితము దేవుణ్ణి నిజంగా ఆరాధిస్తుంది. అలాంటి జీవితం కోసం ప్రార్థన చేసుకుందాం. అలాంటి ఆరాధన చేయడానికి మన మనసులను సిద్ధపరచుకుందాం. ఆరాధన చేసుకుందాం.